Hi friends, welcome to Bhavani foods. ఈరోజు మనం సింపుల్ గా సాంబార్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో పెద్ద టమాటా సైజ్ అంతా చింతపండు తీసుకొని నీళ్ళు పోసుకొని శుభ్రంగా కడిగి నీళ్ళన్నీ తీసేసిన తర్వాత చింతపండు మునిగేదాకా నీళ్ళు పోసుకొని మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని అందులో ఒక అర గ్లాసు కందిపప్పు వేసి నీళ్ళు పోసి శుభ్రంగా కడుక్కొని ఆ నీళ్ళన్నీ తీసేసిన తర్వాత పప్పు మునిగేదాకా నీళ్ళు పోసి మూత పెట్టేసి ఒక 3 విజిల్లు రానివ్వాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, చిన్నగా కట్ చేసుకున్న ములక్కాయ ముక్కలు వేసి నీళ్ళు పోసేసి స్టవ్ మీద పెట్టి ఉడకబెట్టుకోవాలి. బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మన పప్పు కూడా ఉడికిపోయింది. పప్పు చల్లారిన తర్వాత మిక్సీ వేసుకోవాలి. బాగా మిక్సీ వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక బాండీ పెట్టి అందులో ఆయిల్ వేసిన తర్వాత కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం మెంతులు, కొన్ని ఆవాలు, కొన్ని జీలకర్ర వేసి బాగా వేయించుకోవాలి. బాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కలన్నీ వేసుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, దోసకాయ, క్యారెట్, ములక్కాయ, వంకాయ ఇవన్నీ వేసి బాగా వేయించుకోవాలి. ఇవి బాగా మగ్గబెట్టుకోవాలి. మూత పెట్టేసి బాగా మగ్గబెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో వెల్లుల్లిపాయ, కరివేపాకు, ఎండుమిర్చి వేసి బాగా వేయించుకొని మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టి మగ్గబెట్టుకోవాలి. మగ్గబెట్టుకున్న తర్వాత మనం మిక్సీ చేసి పక్కన పెట్టుకున్న పప్పు వేసేసి నానబెట్టుకున్న చింతపండు రసం కూడా బాగా కలుపుకొని చింతపండు రసం కూడా వేసేసుకోవాలి. ముక్కలు మునిగేదాకా చింతపండు రసం వేసుకోవాలి. మళ్ళీ చింతపండులో నీళ్ళు పోసి మళ్ళీ రసం అంతా వేసేసుకొని చింతపండు అంతా మొత్తం వేసేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత తగినంత ఉప్పు, తగినంత కారం, కొంచెం పసుపు, కొంచెం సాంబార్ మసాలా వేసి ఒక చిన్న స్పూన్ పంచదార వేసి ఒకసారి కలుపుకున్న తర్వాత బాగా మరగబెట్టుకోవాలి. మూత పెట్టేసి మరుగుతున్నప్పుడు సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టి ఒక 10 నిమిషాలు, 15 నిమిషాలు అలా మరగబెట్టుకోవాలి. కట్టేసి ఒక 10 నిమిషాల ముందు కొత్తిమీర వేసుకొని టేస్ట్ చూసి ఉప్పు అవన్నీ సరిపోయినాయి లేదో చూసుకుని సరిపోకపోతే ఉప్పు వేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, మన యమ్మీ యమ్మీ సాంబార్ రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Bye friends.